ఇక్కడ ఇంటర్వెల్ సీన్ని లైవ్ పర్ఫార్మెన్స్లో చూడబోతున్నాం, స్పెషల్లీ డ్రింకర్ సాయి ఫ్యాన్స్ కోసం.
ఇంకే నేనేం బూతులు మాడలే, ఇది వెనకాల పెట్టి
ఎలా ఉన్నారు మీరు? సూపర్.
ఇప్పుడు తాగినట్టు ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలా? మర్చిపోయి రికార్డ్ అన్నావా?
డైరెక్టర్ గారు యాక్షన్ చెప్పాలి కదా.
ఏంటి ఇంపార్టెంట్ ఈ లైఫ్కి? నాకంటే ఏది ఇంపార్టెంట్? ఈ మొక్క చెప్పడానికి ఇట్లా నేను పెట్టుకున్నావా? నీకు లవ్ మ్యాటర్ కాకపోవచ్చు, నాకు లైఫే. నువ్వు నాకు లైఫ్ అయిపోతే నీ
నేనంటే నీకు ఇష్టమా?
ఆ!
నా కోసం ఏమైనా చేస్తావా?
అదే కదా ఏంటదే?
చచ్చిపోరా!
ఆవిడే నేను చచ్చిపోతే ఆడెవడో అన్నారు గాడి గట్టి పెళ్లి చేసుకుని డీజే సాగులు పెట్టుకుని చేస్తారా? ఓ పని చేయండి, ఎంత రెండే అమ్ముంటా. ఏంటి ఏంటి కాదే, నువ్వు నాకు I love చెప్పాల్సిందే, నువ్వు నాకు I love చెప్పాల్సిందే.
రా ఇడియట్! నువ్వంటే నాకు ఇష్టం లేదు, అర్థం చేసుకో.
నీకు అర్థమైతే అబ్బా.
ఓ my goodness, ఈ క్లాప్స్ సరిపోవు, ఈ విజిల్స్ సరిపోవు. ఎంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు. జస్ట్ మనకు లైవ్ లో చూస్తేనే.